నా పేరు హర్షవర్ధన్, ఇండస్ట్రియల్ ఎయిడ్స్ అండి మా పేరు కంపెనీ. నేను one of the managing partner అండి. నేను ఇక్కడ 2015లో జాయిన్ అయ్యాను కంపెనీలో. సో మా కంపెనీ ఆల్మోస్ట్ 40 ఇయర్స్ నుంచి ప్యాకేజింగ్ ఇండస్ట్రీలో ఉందండి. ప్యాకేజింగ్ సంబంధించి ప్రతి ఒక్క ప్రోడక్ట్ మనకి ఏం కావాలో ఎండ్ ఆఫ్ the కస్టమర్కి మేము సప్లై చేస్తాం. వాళ్ళకి సొల్యూషన్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఒకవేళ మా దగ్గర లేకపోయినా కూడా ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా మేము ఇవ్వగలుగుతామండి. So customers are very happily satisfied with the products and వాళ్ళ మాకు మంచి రెప్యుటేషన్ ఉంది మార్కెట్లో. With pharma company, biopesticide company, అన్ని కంపెనీస్ మాకు ఉంటాయి కాంటాక్ట్స్ మాకు అందరికీ. సో ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటామండి. ప్యాకింగ్ మెటీరియల్లో మేము ఆల్మోస్ట్ 40 to 50 products ఉన్నాయండి మాకు ప్యాకింగ్లో ఉన్నవన్నీ. సో అన్నీ సప్లై చేస్తాం అందరికీ. మేము చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. పెద్ద పెద్ద కంపెనీస్ మేము వన్ ఆఫ్ the partner ఉండి మా పేరు కూడా వాళ్ళ దాంట్లో ఉంటాం. మేము చాలా అదృష్టంగా భావించి ఇంకా ప్రమోట్ చేసి not only in Andhra and Telangana, all over ఇండియాలో మేము చేయాలనేది మేము కోరుకుంటున్నాము. త్వరలో కూడా ఇంకొత్త కొత్త ప్రోడక్ట్స్ తీసుకొచ్చి ఇంకా ఎవరికి ఎటువంటి రిక్వైర్మెంట్ ఉందో దాంట్లో కూడా మేము చూద్దామని ప్లాన్ చేస్తున్నామండి. ఈ రోజుల్లో ప్యాకేజింగ్ అనేది చాలా మందికి అందరికీ అవసరం అండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ కామర్స్ తీసుకున్నారు అనుకోండి, ఫస్ట్ ప్రోడక్ట్ కన్నా ప్యాకేజింగ్ చూస్తారు. ప్యాకేజింగ్ ఎట్లా ఉందో చూస్తారు. ఫస్ట్ ప్యాకేజింగ్ నచ్చిన తర్వాతే వాళ్ళు కొంటారు. సో ఆ ప్యాకేజింగ్ ఇస్తానికి మేము చాలా అదృష్టంగా భావిస్తాం అనమాట మేము ఫస్ట్. సో ఎవరికైనా ప్యాకేజింగ్ కావాలనుకోని ఎట్లా చేయాలి, డిజైన్ ఎట్లా చేయాలి, దాని ప్రింటింగ్ ఎట్లా ఉండాలి, అవన్నీ చూసి కస్టమర్కి హెల్ప్ చేసి వాళ్ళు చాలా హ్యాపీ అయిన తర్వాత మేము అప్పుడు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మా దగ్గర నుంచి మాకు. ఇప్పుడైతే మేము ఆంధ్ర తెలంగాణ చేస్తామండి. మెల్లగా పాన్ ఇండియా అంటే మేము బాంబే, కర్ణాటక, మేము మేజర్ సౌత్ ఇండియా మా టార్గెట్ అండి. ఇంకొన్నాళ్ళ తర్వాత మాకు పాన్ ఇండియాలో కూడా చేద్దామని ప్లాన్లో ఉన్నామండి మేము కూడా. నిజంగా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళు, కొత్త ఎవరైతే ఉన్నారో మార్కెట్లో రీటైల్ చిన్న చిన్న ప్లేస్ అందరూ వచ్చి మా దగ్గర తీసుకుంటున్నారు. మా దగ్గర వచ్చి మా బ్రోచర్లు కానీ తీసుకొని వాళ్ళకి ఏమేం కావాలో అడిగి తర్వాత రిక్వైర్మెంట్ బట్టి మేము పంపిస్తామండి వాళ్ళ దగ్గరికి. ఇది మాకు ఎక్స్పో ప్రతి ఇయర్ ఇట్లా పెట్టినా మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. So really thank the Jeedimetla Industries Association for keeping exhibition. So products ఎక్స్పాన్షన్లో మేము కొత్త కొత్తగా మేము ఇంకా ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ అంటే ఎకో విజన్లో కానీ రెన్యూవబుల్ ఎనర్జీ టెక్నాలజీలో చూస్తామండి మేము. యాక్చువల్గా ఏంటంటే కొత్త కాంపోనెంట్స్ కానీ పీపుల్ ఎట్లా అంటే వెరీ చిన్న చిన్న ప్రోడక్ట్స్తో కానీ వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలని చెప్పేసి ఎక్కువ పెట్టుకుంటా కస్టమర్ కూడా వాళ్ళ బడ్జెట్లో కావాల్సినంత ప్రోడక్ట్స్ మేము తెప్పిస్తానికి మేము ప్లాన్ చేస్తాం. అట్లా మేము అన్నీ చేస్తామండి. సేల్స్, సర్వీస్ అన్ని మెయింటైన్ చేసి ఫస్ట్ మా కంపెనీ విజనే సర్వీస్ అండి. ఇప్పుడు మెటీరియల్ ఎవరైనా అమ్ముతారు, చిన్న వాళ్ళే, దానికి సర్వీస్ ఇవ్వడమే మేము చాలా ఇంపార్టెంట్. దాంట్లో మేము చాలా ప్రధాన పాత్ర పోషిస్తామండి. ఏ కంపెనీ తీసుకున్నా కూడా మేము ఫస్ట్ టైం మెషిన్ అమ్మిన తర్వాత వాళ్ళు ఇవాళ ఇప్పుడు కొంతమంది మెషిన్ అమ్మేసిన తర్వాత మాకు సంబంధం లేదు, మా కంపెనీ వాళ్ళు వస్తారు, వాళ్ళు చూసుకున్నాం, అట్లా కాదండి. Right from the day one మేము మెషిన్ తీసుకున్నప్పటి నుంచి కస్టమర్ ఎండ్ వరకు ఎటువంటి సర్వీస్ అయినా మా కంపెనీ ప్రొవైడ్ చేస్తుందండి మేము. So we are very happy with the sales and service.